అక్కడ అంట ఏదో చెప్పు.
మా అమ్మ ఎట్టినట్టు ఎవరు ఎట్టరు ఫ్రెండ్స్.
నమస్తే అండి, అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరి ప్రార్థిస్తున్నానండి. మేము కూడా బాగున్నాము. భాగ్యం అంటే ముచ్చట్లకి స్వాగతం అండి. నా సబ్స్క్రైబర్స్కి అలాగే నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఇదేంటి మామిడికాయల కాలం కాదు కదా పచ్చడి పెట్టి టైం అని చూస్తున్నారా? అవునండి, పచ్చడి అయితే ఏప్రిల్ నెలలోనే పెట్టుకోవాలి. కానీ నేను ఈ సంవత్సరం స్వాతి ఎలా ఉంది కదా, ఇంక నేనైతే పచ్చడి పట్టలేదు. అయితే ఇంకా దివ్య ఏమో ఊరికే అమ్మ పచ్చడి అమ్మ పచ్చడి అని ఊరికే గోల చేస్తుందండి. సరే కాయలు కూడా అమ్మ టైం అయిపోయింది, ఇప్పుడు కాయలు ఏముంటాయిలే అనేసి అన్నాను. నేను ఎప్పుడు కూడా యాభైకి పైనే డెబ్బై వరకు కాయలతో పడతాను. ఇదే ఫస్ట్ టైం అండి. పదమూడు కాయలు అంటే పద్నాలుగు కాయలు తెచ్చింది దివ్య, అందులో ఒక కాయ ముగ్గిందని తినేశారు. పదమూడు కాయలతో పట్టడం అయితే నేను ఇదే ఫస్ట్ టైము పదమూడు కాయలతోటండి. అయితే మొన్న నేను చిన్నాన్న చనిపోయారని ఊరు వెళ్ళాను కదా, ఆ పెళ్ళి కూడా చూసుకుని వచ్చాను కదండి. ఊరి నుంచి వచ్చిన రెండో రోజు తెచ్చిందండి దివ్య. సరే ఇంకా పదమూడు కాయలు కూడా కోయించుకొచ్చేసింది. అయితే నేను కాయలు వీళ్ళ పిల్లలేమో తుడుస్తున్నారు, నేనేమో అందులో ఇలా పొరలు ఉంటాయి కదా అవన్నీ తీసేస్తున్నాను. ఇవన్నీ పచ్చడి పెట్టడం అంతా చాలామందికి తెలుసు. ఈ జీడి ఉంది చూసారా, మనమైతే ఈ జీడి వేసుకోం కానీ తెలంగాణ వాళ్ళండి జీడితోటి పడతారు పచ్చడి. మా అమ్మమ్మ వాళ్ళది తెలంగాణ కదా, అందుకే చెప్తున్నాను. ఆ తర్వాత జీడి కూడానండి ఎండబెట్టుకొని తింటే ఏదో మొత్తానికి దానికి కూడా మంచి ఆరోగ్య ఫలితాలు చెప్తున్నారు టీవీలో ఈ మధ్య. ఒకవేళ ఎవరన్నా ట్రై చేస్తే నెట్లో చూసి ట్రై చేయండి. అందుకే చూపిస్తున్నాను. జీడి ఎండబెడదాం అనుకున్నాను కానీ నాకేమో వర్షం టైం అండి, అందుకని నేను ఎండబెట్టలేదు. ఆ జీడంతా చక్కగా ఎండబెట్టుకొని పౌడర్ చేసుకుంటే మనకి డి విటమిన్ వస్తుందంట. అయితే అందరూ పెట్టే పచ్చడి కరెక్ట్ పెడతారు, నేను కాదంటలేదు, కానీ నేను ఇంకొంచెం డిఫరెంట్గా పెడతాను పచ్చడి. ఒకసారి నా కొలతలు చూడండి. అయితే నాలుగు ఆ ముక్కలు కొలిస్తే నాలుగు సేర్లు అయ్యాయండి డబ్బాతోటి. కొంచెం వర్షం కదండి, అందుకని ఉప్పు వేపేస్తున్నాను అనమాట. వేపేసి పొడి చేసాము. ఇంకా మామిడి ముక్కలు అయితే శుభ్రంగా తుడిసేసాం కదండి గుడ్డతోటి. అయితే ఫ్యాన్ కింద పెట్టి మొత్తం అలాగ గాలికి ఆరబెట్టాము. అది ఖచ్చితంగా ఆరాలండి. ఒక అడుగు మనం ఎండ కాసినప్పుడు ఖచ్చితంగా ఒక గంట ఎండలో పెట్టుకున్నా పర్వాలేదు, ఏమవదు. సరే ఇంక ఫ్యాన్ కింద పెట్టాను. తర్వాత ఎల్లుల్లిపాయలు కూడా అలాగే ఆరబెట్టాను. కొంచెం చెమ్మ లాంటిది ఉంటే పచ్చడి పాడవుతుంది. చెమ్మ అనేది మెయిన్ అండి, పచ్చడి పాడవడానికి చెమ్మ, ఆ చెమ్మ వల్లే పాడవుతుంది. అది మటుకు దృష్టిలో పెట్టుకోండి. గరిటి చెమ్మగా ఉన్నా, ఏదో మనం ఎందులో వేస్తున్నాం అది చెమ్మగా ఉన్నా, ఈ మామిడి ముక్కలు చెమ్మగా ఉన్నా, వెల్లుల్లిపాయలు చెమ్మగా ఉన్నా ఖచ్చితంగా పచ్చడి పాడవుతుందండి. అయ్యే మనం మనం మెయిన్ చూసుకోవాల్సినవి, ఏది చెమ్మగా ఉండకూడదు.
ఆఖరికి మన చేతులు కూడా చెమ్మగా ఉండకూడదండి, అలా ఉండాలి. అయితే ఇగో నేను కొలుస్తున్నాను, మీకు అంతా క్లియర్గా చెప్దామని, నా కొలతలు వేరు అన్నట్టుగా చెప్పాను కదా. అయితే నాలుగు కరెక్ట్గా ఆ డబ్బాతో, అది కేజీ డబ్బా అండి, ఆ కేజీ డబ్బాతో నాలుగు డబ్బాలు అయ్యాయి. ఆ నాలుగు డబ్బాలు దానికి నేను ఎంత కారం వేస్తున్నాను, ఎంత ఉప్పు వేస్తున్నానో మీరు కరెక్ట్గా చూడండి. అంటే నాది పచ్చడి స్వాతి అంటుంది కదా, మా అమ్మ చేస్తే చాలా బాగుంటుంది, మా అమ్మలా ఎవరు చేయరు, అది ఎవరో అమ్మ చేసింది వాళ్ళకి గొప్ప అండి. అంటే వాళ్ళ అమ్మగా చేసింది వాళ్ళకి గొప్ప అయితే, ఎవరు చేసింది వాళ్ళ అమ్మకి, వాళ్ళ అమ్మ చేసింది వాళ్ళకి గొప్ప, నేను కాదంటలేదు. కానీ కొంచెం మా పిల్లలు ఏంటంటే ముక్కలు తక్కువ తింటారు, గ్రేవీ ఎక్కువ తింటారు అనమాట. అందుకని నేను గ్రేవీ కోసమని నేనైతే ఏం చేస్తున్నానో మీకు చెప్తున్నాను. ఎక్కువ గ్రేవీ రావాలనుకున్నప్పుడు బాగా పుల్లటికాయలు, నేను నేను ఇక్కడ కొత్తపల్లి కొబ్బరి తీసుకున్నాను. అవి నాలుగు డబ్బాలు అయినాయి కదండి. ఇగోండి అన్నీ కొన్నాయే, ఎందుకంటే పదమూడు కాయలకి మనం అన్నీ ఆడించాలంటే కుదరదు కదా. నేను అన్నీ కొన్నాయే. అయితే డబ్బాన్నర కారం వేస్తానండి. అందరూ డబ్బా వేస్తారు, నేను డబ్బాన్నర వేస్తున్నాను. అదే నా కొలతలు గుర్తుపెట్టుకోండి. గ్రేవీ ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు ఇలా చేసుకుంటే మీకు గ్రేవీ ఎక్కువ వస్తుంది. రెండు ప్యాకెట్లు తెప్పించాను కదండి, ఒక ప్యాకెట్ అలా తలగొట్టినట్టు అయ్యింది. ఇంక మళ్ళీ రెండో ప్యాకెట్ కూడా వేస్తున్నాను. అలాగే వేసాక మళ్ళీ సగం, అంటే కొంచెం ఒక డబ్బా నిండా అలా వేసాక మళ్ళీ సగానికి కొంచెం తక్కువ అలా వేసాను. అదిగోండి చూడండి, అలాగ సగం వేసేస్తాను, కానీ కొంచెం అదండి సగం వేసినట్టే కొద్దిగా అటు ఇటుగా చిన్న తక్కువ అంతే. అయితే డబ్బాన్నర వేసేసుకోవచ్చండి. ఇది రెండు తెప్పించాను కానీ ఒక ప్యాకెటే పట్టింది. ఆవపిండి అండి, అదిగోండి ఆవపిండి మటుకు డబ్బా అండి, తలగొట్టినట్టు అయింది ఆ డబ్బా, కరెక్ట్గా అయింది. అదే వేసాను, ఇంకేయలేదు, ఇంకా ఎక్స్ట్రా వేయలేదండి. ఆ ప్యాకెట్ పక్కన పెట్టేశాను. సరిగ్గా కొలతలు గుర్తుపెట్టుకోండి. అదిగోండి అలా డబ్బా తలగొట్టి డబ్బా వేసుకోండి. డబ్బాన్నర కారానికి తలగొట్టి డబ్బా ఆవపిండి వేసుకోండి. ఇంకా వెల్లుల్లిపాయలు మీ ఇష్టం, నేను ఎక్కువే వేసుకుంటాను. అదిగోండి అలాగ అయ్యాయి, చిన్న హెల్త్గా అలాగా అన్నీ వచ్చాయి. మెంతులేమో మొత్తం మూడు గుప్పిళ్ళు వేసాను, ఎక్కువే వేస్తాను. అలాగా ఎక్కువైపోతుంది అన్నారు కానీ మీకు కావాల్సిన వేసుకోండి, అంటే మెంతులు తింటే మంచిదని వేస్తాను అన్నమాట నేను. ఇగోండి ఇది మటుకు ఉప్పు మటుకు అలాగా ఆ హెల్త్గా పెట్టండి, ఎందుకంటే తర్వాత కొలుసుకున్నప్పుడు మళ్ళీ ఉప్పు చూసి వేసుకోవచ్చు. నేను అలాగా ఆ కేజీ డబ్బాకి కొంచెం హెల్త్గా ముప్పావు కేజీ వేసాను, అది మిగిల్చానండి, మీకు చూపిస్తున్నాను. అంటే కేజీ అవుతుంది తలగొట్టి, కానీ గబుకుని ఎక్కువైనా మళ్ళీ కష్టం. అయితే మనం సముద్రం ఉప్పు ఎలాంటి వస్తుంది కదండి, అదైతే నేను డబ్బా నిండా ఎద్దును. ఇది కొన్న ఉప్పు కదా, కొంచెం కసింగా ఉంటుందని తగ్గించాను. తగ్గించడం వల్ల కరెక్ట్గా సరిపోయిందండి. అదిగోండి మొత్తం అన్నీ కలిపేసాను. ఇంకా మొత్తం వేసినవన్నీ మిశ్రమం కలిపేసాను. ఇంకేమీ వేయనండి, నేను ఇలాగే చేస్తాను పచ్చడి. ప్రతిసారి నాలుగు డబ్బాలకు మటుకు డబ్బాన్నర కారం, డబ్బా ఆవాలు అదండి రెండు గుప్పిళ్ళు వేసాను కదా, మళ్ళీ ఇప్పుడు గుప్పిడి వేసాను. మళ్ళీ ఆ డబ్బా ఆవపిండి, డబ్బా ఉప్పు వేస్తాను. ఇంక ఎల్లుల్లిపాయలు కూడా అలాగా డబ్బా వేసుకుంటే బాగుంటుంది. ఎల్లుల్లిపాయలు తిన్నా మంచిదే కదా మనకి. ఈ డబ్బాలో నేను బకెట్లో పడుతున్నానండి, అందుకని బకెట్ ఏం చేస్తున్నాను, ముందు నూనె వేసి మొత్తం అదంతా బకెట్ అంతా స్ప్రెడ్ చేస్తాను. ఇంకా తర్వాత ఒక గిన్నెలో నూనె వేసుకొని అందులో పసుపు వేసుకుంటానండి. అయితే ఇంక నేను పసుపు ఆ టైంకి కొంచెం లేదని వేయలేదు, కానీ పసుపు అయితే వేస్తాను. పసుపు ఇవి ఈసారి స్కిప్ అయిందని మీరు వేయడం మానేయకండి, పసుపు వేసుకుంటే మంచిదే. ఇంకా ముక్కలు అందులో వేసి అందులో నుంచి మళ్ళీ ఈ మిశ్రమంలోకి వేసి కలుపుతానండి. చాలామంది ఇలా చేస్తారు, కాకపోతే కొలతలు ఒకటే తేడా అంతే. అందరూ ఇలాగే చేస్తారు పచ్చడి అయితే. కొంతమంది ఏమో విడివిడిగా చేస్తారేమో తెలియదు, కానీ నేను మ్యాక్సిమం ఎవరు చేసినా ఇలా చేయడమే చూశాను. ప్రతి ముక్కలు మామిడి ముక్కలు ముంచడం, అందులో నుంచి కొంచెం కలిపేసి బకెట్లో వేసేసుకోవడం అండి. ఇంకా బకెట్లో అయితే బకెట్లో, మీరు జాడీ అయితే జాడీ, మీ ఇష్టం, మీరు ఏదైనా ఎందులో వేసుకుంటారో అందులో వేసుకోవచ్చు. నేను ఎక్కువ పడతాను కాబట్టి ఎప్పుడు బకెట్లోనే. జాడీలు ఒక రెండు మూడు సంవత్సరాలు పనిచేస్తున్నాయి, తర్వాత మళ్ళీ చిట్లు పోతున్నాయి. అందుకని ఇంక ఈసారి ఆ చిట్లు పోయిన కాడి నుంచి నేను ఇలాగే చేస్తున్నాను, ఇంకా బకెట్లోనే పెట్టేస్తున్నాను. ఏం అవట్లేదండి పచ్చడి, మూడేసి సంవత్సరాలు ఉంటుంది. కాకపోతే మూడు సం రెండు సంవత్సరాలు కలర్ఫుల్గానే ఉంటుంది, కానీ మూడో సంవత్సరం వచ్చేటప్పటికి జస్ట్ చిన్న బ్లాక్ అవుతుంది అంతే. అంటే మూడు సంవత్సరాలు ఎవరు ఉంచుకోరండి, సంవత్సరం సంవత్సరం పట్టేస్తారు పచ్చడి. కానీ ఎక్కువ పడతాను కదా, ఇంకా వాళ్ళకి వీళ్ళకి ఇవ్వగా మిగిలితే ఉంటుంది అన్నమాట. నేను ఎవరు వచ్చినా పెడతాను, పెట్టడం నాకు ఇష్టం, మీకు చాలాసార్లు చెప్పాను. ఇప్పుడు కూడా పాస్టర్ గారు వస్తే కొంచెం నూనె తక్కువైంది, కలిపి చాలా రోజులు అయింది. వీళ్ళేమో పిల్లలు వాళ్ళ ఫ్రెండ్స్కి వాళ్ళకి పట్టుకెళ్ళారు ఆ పదమూడు కాయల్లోదే. కొంచెం పాస్టర్ గారికి పెట్టేపాటికి నూనె లేదు, అందుకే ఆయన కలుపుకోమన్నాను. ఇప్పుడు మళ్ళీ నూనె వేసానులేండి, మీకు లాస్ట్లో చూపిస్తాను. ఇంకా అంతా మొత్తం అన్నీ ఇంకా అలా ముక్కలు వేసుకోవడం, తీయడం, అందులో కలుపుకొని ఆ బకెట్లో వేసుకోవడమేనండి. ఇంకా అలాగే చేస్తాం. మొత్తం అంతా అయిపోయాక మొత్తం ఆ నూనె మళ్ళీ దాని మీద వేసేసి మూడు రోజులు పాటు పక్కన పెడతాము. అది మీకు తెలిసిందే కదా, రెండు రోజులు ఉంచి మూడో రోజు ఎండలో పెడతారు. నా టైంలో బాగా వర్షం ముసురు పట్టేసిందండి మొన్న జూన్ నెలలో బాగా ముసురు పట్టిన టైం కదా నేను వచ్చినప్పుడు. ఇంక నేను ఐదో రోజు పెట్టాను మరి, ఇంకా ముసు కొంచెం ఎండ కాస్తుందంటే ఇంకా అన్నీ అలాగా ముక్కలన్నీ వేసేసానండి. ఖర్చు కూడా మీకు చెప్తాను. రెండు నూనె ప్యాకెట్లు అండి, అంటే నూట అరవై ఐదు అలా రెండు నూనె ప్యాకెట్లు, నాలుగు వందలండి అర కేజీ ప్యాకెటు కారము అలా రెండు తెప్పించాను కదా. తర్వాత ఆవు పిండి అదొక రెండు వందలు, మెంతులు ఇంకా వెల్లుల్లి అలా పదిహేను వందల దాకా అయ్యిందండి. కాయలకి ఇంకా డబ్బులు తీసుకోలేదంట దివ్య, అలా కొలికు తెచ్చి ఇచ్చారంట, మాకు ఉన్నాయి అక్క అని చెప్పేసి.
ఇంకా కాయలు అయితే దివ్య ఫ్రీగా తెచ్చింది, లేదంటే కాయ పదిహేను రూపాయలు పదమూడు రూపాయలు పడుతుందండి. ఇగోండి ఆ నూనె, ఒక నూనె ప్యాకెట్ ఏమో కలిపాను కదా, ఇది పైన వేసేస్తాను. ఇంకా నూనె చాలలేదండి, పదమూడు కాయలకు కూడా రెండు ప్యాకెట్లు చాలలేదు. మళ్ళీ నేను మళ్ళీ తెప్పించి మళ్ళీ ఈరోజు కలిపి నేను వీడియో పెడుతున్నానండి. నూనె తక్కువైతే ఎప్పుడు తక్కువైనా నూనె లేకపోతే నూనె వేసుకోవచ్చండి. ఆ టేస్ట్ ఉండదు అది ఇది అంటారు కానీ అదేం కాదు, నూనెకి టేస్ట్ కాదండి. అసలు ముందే మనం కారం అన్నీ కలుపుకున్నాయి, అది టేస్ట్ బాగా వస్తుంది.
అంతే అది.
అక్కడ ఏదో చెప్తే
మా అమ్మ ఎట్టినట్టు ఎవరు ఎట్టరు ఫ్రెండ్స్.
మొత్తానికి దివ్య పట్టుదలండి, లేదంటే ఈ సంవత్సరం నేను పెట్టకపోదును. కానీ ఇంకా తనే పట్టు పట్టి మరీ పెట్టించుకుంది పచ్చడి. ఇంకా ఐదో రోజు తీసానండి, ముసురు పట్టింది కదా. జాయిగా నూనె పోయి మెల్లిగా మెల్లిగా నేను పట్టుకుంటానులే. రోజు కొంచెం ఎండగాతుందని ఇంక తీసి మొత్తం అదంతా కలిపి బేషన్ అయితే ఎండలో పెట్టించానండి. మొత్తానికి ఇంకా నూనె పైకి కిందకి కలిపేసి ఎండలో పెట్టాం. తర్వాత మళ్ళీ కొంచెం వెంట వెంటనేనండి, ఇంక మా తీసిన తీసానో లేదో వెంట వెంటనే మా పిల్లలు పచ్చడి ఇంక మొత్తానికి ఫ్రెండ్స్ కానీ వాళ్ళకని కొద్ది కొద్దిగా వేసుకొని వెళ్ళిపోయారు. మొత్తానికి అందులో ఉన్న నూనె అవ చేస్తారన్నమాట. నిన్న పాస్టర్ గారికి పెడదామని బకెట్ తీసి చూస్తే కొంచెం నూనె తక్కువ ఉంది, ఇంక సరేలే అని చెప్పేసి ఆ నూనె అయితే తెప్పించానండి. ఆ రోజు ఎండలో పెట్టి బకెట్లోకి తీసాను. మళ్ళీ నిన్న చూసేటప్పటికి ఇలాగ ఉందండి పచ్చడి. ఇంక మళ్ళీ అప్పుడు ప్యాకెట్ తెప్పించాను కదా, తెప్పించి అది కలిపాను. ఆ తర్వాత ఇంకొంచెం ఇంట్లో కానీ పక్కకు తీసానండి పచ్చడి. కలిపిన తర్వాత కలిపిన తర్వాత మనం పచ్చడి ఎలా ఒప్పుడు చేయాలంటే చుట్టూ చుట్టూ అదే మొత్తం అలాగా అవుతుంది కదండి మనం కలిపినప్పుడు తీసినప్పుడు, అదంతా చాలా నీట్గా తుడిసేయాల మనం టిష్యూ పేపర్లతో కానీ లేదంటే క్లాత్తో అన్నా సరే నీట్గా తుడిచేయాలండి చుట్టూని. ఎప్పుడు అలా నీట్గా ఉండాలి. ఎప్పుడు మనం పచ్చడి తీసినా సరే పొడి గరిటి బాగా, ఒకవేళ ఎండలేదనుకోండి ఆ గరిటెని కొద్దిగా వేడి చేసి పచ్చడి తీసుకోవాలి. తర్వాత నీట్గా చుట్టుపక్కల అంతా నీట్గా అలా తుడిసేసి అలా నూనె తేరిలాగా పెట్టి మీరు ఎన్ని సంవత్సరాలు ఉంచండి పచ్చడి అలాగే ఉంటుంది, ఏం పాడవదు. ఇంక నేను పిల్ల మూతేసి పక్కన పెడేస్తున్నానండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఉంటానండి, బాయ్ అండి.